కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పథకం తెలంగాణ రాష్ట్ర తొలి సీఎం కేసీఆర్ మానస పుత్రిక అని నర్సాపూర్ ఎమ్మెల్యే వాకిటి సునీతా లక్ష్మారెడ్డి అన్నారు. మెదక్ జిల్లాలోని నర్సాపూర్ సాయికృష్ణ గార్డెన్లో కొల్చారం మండలానికి చెందిన పలువురు లబ్ధిదారులకు స్థానిక బీఆర్ఎస్ పార్టీ నాయకులతో కలిసి శుక్రవారం కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల హామీల్లో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ కింద ఒక లక్ష నూట పదహారు రూపాయల నగదుతో పాటు తులం బంగారం ఇస్తామని హామీ ఇచ్చారన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన నాటి నుండి ఇప్పటి వరకు ఐదు లక్షల మంది ఆడపిల్లల పెళ్లిళ్లు జరిగాయని వారందరికీ తులం చొప్పున బంగారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మండల టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు రాంపల్లి గౌరీశంకర్ గుప్తా, మండల యువత అధ్యక్షుడు Konapur Santoshrao, T R S party youth icon Raviteja Reddy, మాజీ సర్పంచ్లు కరెంట్ రాజాగౌడ్, మురళీగౌడ్, ఎల్లేశం, మాజీ ఎంపీటీసీ ఆదం ఎల్లయ్య, నాయకులు సుమలతా బాబు, చెన్నయ్య, చిన్నరాములు, సోమ నరసింహులు పాల్గొన్నారు.